కురుపాం గిరిజన గురుకుల పాఠశాలలో బాలికలు కలుషిత నీరు, ఆహారం వల్లే హెపటైటిస్ బారిన పడ్డారని, ప్రభుత్వ పాఠశాలలో రక్షిత నీటితో పాటు కనీస సౌకర్యాల కల్పనలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని వైఎస్ఆర్సీపీ నేతలు మండిపడ్డారు. విశాఖ కేజీహెచ్ లో హెపటైటిస్ బారిన పడి చికిత్స పొందుతున్న బాలికలను వైసీపీ నేతలు పరామర్శించారు.
నూట డెబ్బై మంది హెపటైటిస్ ఏ బారిన పడడం అనేది చరిత్రలోనే ఎప్పుడూ కూడా ఒక ఇన్స్టిట్యూట్లో ఇంతమందికి ఒకేసారి హెపటైటిస్ ఏ ఎఫెక్ట్ అవడం చరిత్రలో ఇదే మొదటిసారి. అది కూడా కేవలం ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఎంతమంది ఎఫెక్ట్ అవ్వడం దురదృష్టకరం. ఈరోజు హెపటైటిస్ ఏ అనేది వాటర్ కంటామినేషన్, ఫుడ్ కంటామినేషన్, అదేవిధంగా వాటర్లో మలం అనేది కలుషితం అవడం, ఈ కారణం చేత హెపటైటిస్ ఏ అనేది సంక్రమిస్తుంది. అంటే ఆ విద్యా సంస్థలో పిల్లలకి సురక్షితమైనటువంటి మంచినీరు అందించలేదన్నది క్లియర్గా అర్థమవుతుంది. వైరస్ అనేది వాటర్లో చేరడం జరిగిందో, కలుషితం అవ్వడం జరిగిందో, ఆ ఇన్స్టిట్యూట్లో ఉన్నటువంటి వాళ్ళు క్లోరినేషన్ చేసుంటే ఖచ్చితంగా ఆ వైరస్ చనిపోయేటువంటి పరిస్థితి ఉండేది. కానీ కనీసం క్లోరినేషన్ కూడా చేయలేదన్నది క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా ఈరోజు అంజలి అనేటువంటి ఒక విద్యార్థిని హాస్టల్లోనే ఎఫెక్ట్ అయితే ఆ అమ్మాయికి వైద్య సేవలు అందించకుండా ఇంటికి పంపించేసి చేతులు దులుపుకున్నటువంటి ప్రభుత్వం. అలాగే కల్పనని సిహెచ్సికి, ఏరియా హాస్పిటల్కి, మహారాజా హాస్పిటల్కి ఇలాగా తొమ్మిది రోజుల పాటు తిప్పి తర్వాత చెయ్యి దాటిపోయిన తర్వాత రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కేజీహెచ్కి తీసుకొచ్చి చనిపోయిందన్న వార్త చెప్పడం ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం కాదా? సుమారుగా తొమ్మిది పది రోజుల పాటు అంజలికి వైద్యం హాస్పిటల్స్లోనే జరిగింది. అయితే ఏం వైద్యం అందించినట్టు? ఈరోజు వాస్తవానికి ఆ ఇన్స్టిట్యూట్ అనేది కన్న బిడ్డల్లాగా పిల్లలకి రక్షణ కల్పించాల్సినటువంటి చోట వాళ్ళకి సురక్షితమైనటువంటి మంచినీళ్లు అందించకుండా, మంచి వైద్య సేవలు అందించకుండా, కల్పించకుండా నిర్లక్ష్యంతో చావు బ్రతుకుల దాకా వచ్చిన తర్వాత కూడా నిర్లక్ష్యం చేసి వాళ్ళ చావుకి కారణమైనటువంటి మీ వ్యవహారాన్ని ఏమనాలి? ఈరోజు ఇది ప్రభుత్వ హత్య కాదా? ఇది అనారోగ్య మరణం కాదు, ఖచ్చితంగా ఇది ప్రభుత్వ హత్య అని చెప్పి సందర్భంగా మేము చెప్తున్నాం. ఈరోజు ప్రజా సంఘాలన్నీ కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే ఈ రోజు ప్రభుత్వం చేసినటువంటి ఈ హత్యలు ఉన్నాయో, వాళ్ళ నిర్లక్ష్యంతో చేసినటువంటి హత్యలు ఉన్నాయో, దీనికి ఖచ్చితంగా ప్రభుత్వం ఆన్సర్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు హ్యూమన్ రైట్స్ కానీ, సెంట్రల్ ఎస్టీ కమిషన్ కానీ దీని మీద విచారణ జరిపించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ సుమోటాగా తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఈరోజు గిరిజన ఆడబిడ్డలు అంటే మీకు అంత అలుసా? ఈరోజు ఇంత మందికి సురక్షితమైనటువంటి మంచినీరు ఇవ్వక ఈరోజు నూట డెబ్బై మంది ఎఫెక్ట్ అయ్యి హాస్పిటల్లో ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని కొట్టిమిట్టాడుతుంటే ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా అని చెప్పేసి సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఎంత దారుణం అంటే ఈరోజు కల్పన కేస్ స్టడీయే మార్చేసినట్టు మాకైతే అనిపిస్తుంది. ఎందుకనంటే ఆ అమ్మాయి కూడా హెపటైటిస్ ఏ బారిన పడి చాలా సీరియస్ కండిషన్లో కేజీహెచ్కి వస్తే ఆ అమ్మాయి హెపటైటిస్ ఏ తోటి క్రానిక్ అయిపోయి చనిపోతే ఈరోజు సెరెబ్రల్ మనీ మలేరియా అంటున్నారు. అంటే కేస్ స్టడీలో పూర్తిగా మార్చేసినటువంటి వైనం కనిపిస్తుంది. ఎందుకనంటే పేరెంట్స్ క్లియర్గా చెప్తున్నారు, స్కూల్లో ఆ అమ్మాయిని తీ తీసుకెళ్ళడానికి వచ్చిన రోజే కళ్ళు పచ్చగా నాలుగు రోజులు మూడు రో మూడు నాలుగు రోజుల నుంచి తలపోటుతో ఇబ్బంది పడుతుంది అని చెప్పేసి వాళ్ళ మదర్ చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు డాక్టర్స్తో మాట్లాడినటువంటి సందర్భంలో ట్రీట్ చేసినటువంటి ఒక డాక్టర్ గారు ఏం చెప్పారంటే, అసలు సిహెచ్సిలో ఆ అమ్మాయిని అడ్మిట్ చేసినప్పుడే ఆ అమ్మాయి కేసు సీరియస్ అని చెప్పారు. అంటే అప్పటికే సీరియస్ అంటే తను ఎఫెక్ట్ అయ్యి వన్ వీక్ అయిందని అర్థం. వన్ వీక్ అయిందని అర్థం అంటే ఇన్స్టిట్యూట్లోనే ఉంది అని అర్థమవుతుంది. అక్కడే సీరియస్ అయినప్పుడు పార్వతీపురం నుంచి మహారాజా హాస్పిటల్కి వచ్చినప్పుడు ఇంకా సీరియస్ అయిందని కూడా చెప్పారు. మహారాజా హాస్పిటల్లోనే అంత సీరియస్ అయ్యి ఇక్కడికి వచ్చినప్పుడు చేతులు దాటిపోయాయని చెప్పినటువంటి వైద్యాధికారులు కనీసం కేజీహెచ్లో తన ఐసీయూలో పెట్టకుండా లాస్ట్ మూమెంట్లో చనిపోయే ముందు ఒక వన్ అవర్ టూ అవర్స్ ముందు మాత్రమే ఆక్సిజన్ పెట్టారు అని చెప్పి ఏడ్చుకుంటూ వాళ్ళ మదర్ మాతో చెప్పడం జరిగింది. ఐసీయూలో పెట్టామని చెప్తున్నారు. అసలు మహారాజా హాస్పిటల్కి వచ్చినప్పటికే సివియర్ కేసు కల్పనాది, కానీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు ఇంకా చేయి దాటిపోయినటువంటి పరిస్థితి. ఆ టైంలో కనీసం సూపర్ స్పెషాలిటీ వైద్యం అందించకుండా జనరల్ వార్డులో పెట్టి లాస్ట్ మూమెంట్లో ఆక్సిజన్ కోసం కొట్టుమిట్టాడుతున్నప్పుడు ఆక్సిజన్ పెట్టడం అనేది ప్రభుత్వ నిర్లక్ష్యం కాదా? ఇప్పుడు ఏమంటారు, మలేరియా వల్ల అని అంటున్నారు. అసలు కల్పన చనిపోయిన తర్వాత మేమంతా వెలుగులోకి తెచ్చిన తర్వాత కల్పన కేసు మలేరియా కేసు అయితే హుటాహుటున అందరినీ పిల్లల్ని పిలిపించి ఎందుకు హెపటైటిస్ ఏ టెస్టులు చేపించారు? దీనికి ప్రభుత్వం ఖచ్చితంగా సమాధానం చెప్పాలా? ఈరోజు రికార్డ్స్ లో పాప చనిపోయినటువంటి కాజును మార్చేస్తున్నారు. అయితే ఇక్కడ మీరు చూపించేటువంటి మలేరియా కేసు రాంగా, మీరు ట్రీట్ చేసింది రాంగా? ఈరోజు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మలేరియా అని చెబుతూ కల్పన చనిపోయిన వెంటనే అందరికీ హెపటైటిస్ ఏ టెస్టులు ఎందుకు చేశారు అంటే నిజాన్ని దాచి, చనిపోయినటువంటి నిజాన్ని దాచి ప్రజల్ని మభ్యపెట్టాలని ఈ రోజు దాన్ని మలేరియా కేసుగా మార్చారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంత దారుణం ఎక్కడా కూడా జరగదు. ఈ రోజు మేము ఫస్ట్ నుంచి